Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అద్భుత సన్నివేశం. నా ఆజ్ఞ లేకుండా ఆకైనా కదలదు. సప్త సముద్రముల కవతల ఉన్నప్పటికీ నీవు చేసే పనులన్నీ నాకు తెలుసు. నన్ను నమ్మిన వారిని పతనం కానివ్వను. నేనెక్కడ ఉన్నా నీ వెంటే నేను ఉంటాను అని సాయి వాక్యములను గ్రంథంలో చదవడమే కాదు, అక్షరాలా నిరూపించి నిదర్శనం తెలియచేసి తమ ఉనికిని మా సత్సంగ సభ్యులందరికీ మరింత దృఢంగా తెలియజేశారు శ్రీ సాయిబాబా ఆగస్టు ఆరు రెండు వేల పదహారు. ఈ అనుభవాన్ని మనకి అందిస్తున్న రచయిత శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈ సాయినాథుని యొక్క మహిమ ఏ రకంగా జరిగింది, ఎలా భక్తులు అనుభవించారో ఈ విషయాన్ని అందరం కలిసి తెలుసుకుందాం. బెంగళూరులో వ్యాపారం చేసుకునే ప్రకాష్ అనే వ్యక్తి సుమారు పంతొమ్మిది వందల డెబ్భై ఐదో సంవత్సరం ప్రాంతంలో విజయవాడకు వెళ్ళి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాడు. ఆ రోజుల్లో పూజ్యశ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టారు గారు చేసే సత్సంగాలకు హాజరయ్యేవాడు. ఒకసారి విజయవాడలో మాస్టారు గారి సత్సంగానికి హాజరైన ఒక వ్యక్తి ఇటువంటి సత్సంగం మా గ్రామంలో కూడా జరిపించినట్లయితే బాగుంటుందని భావించి మాస్టారు గారిని తమ గ్రామంలో కూడా సత్సంగం చేయమని విన్నవించుకున్నాడు. సరేనని మాస్టారు గారు ఆ రోజుకి రెండవ రోజున ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు సత్సంగం చేద్దామని మాట ఇచ్చి ప్రక్కనే ఉన్న ప్రకాష్ని పిలిచి ఇక్కడకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న వీరి గ్రామంలో సత్సంగం చేయడానికి వెళ్తున్నాం అని చెప్పి లడ్లు అరటిపండ్లు ప్రసాదంగా ఏర్పాటు చేయమని చెప్పారు. ఆ రోజుల్లో మాస్టారు గారితో ఉన్న పరిచయం వల్ల ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రకాష్ స్వయంగా తన కారులో తీసుకుని వెళ్ళేవాడు. మాస్టారు గారిని సత్సంగం చేయమని ఏ వ్యక్తి అయితే అడిగాడో ఆ వ్యక్తి తన గ్రామ పెద్దలకు సత్సంగం విషయం తెలియచేశాడు. అంతటా వారు బాబా లేదు, ఏమీ లేదు, ఎవరో ముస్లిం ఫకీరు గురించి పవిత్రమైన రామాలయంలో చర్చించడం ఏమిటి, అసలు ఈ ఊరిలోనే అటువంటి సత్సంగం జరపడానికి వీలు లేదు అని తీవ్రంగా విమర్శించి ఒప్పుకోలేదు.
ఇక ఆ వ్యక్తి కూడా ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. సత్సంగం జరపవలసిన రోజు రానే వచ్చింది. మాస్టర్ గారు చెప్పినట్లు ఒక గంప నిండా అరటి పండ్లు, ఒక గంప నిండా లడ్డూలు సిద్ధం చేసుకుని మాస్టర్ గారిని తీసుకుని సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆ గ్రామానికి చేరుకున్నాడు ప్రకాష్. ఆ వ్యక్తి చెప్పిన రామాలయంలో ఎవరూ లేరు. ప్రకాష్ మాస్టర్ గారితో, ఇదేమిటి సత్సంగం నిర్వహించమని చెప్పిన వ్యక్తి కూడా రాలేదు, సత్సంగం ఎవరి కోసం చేస్తారు అని దిగులుగా అడిగాడు. అదేమిటి ప్రకాష్ అలాగన్నావు? సత్యధర్మ పితృవాక్య పరిపాలకుడుగా నిలిచిన రామచంద్ర ప్రభువు ఉన్నారు. ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి నిద్రలోకి జారుకునేంత వరకు ఎవరిని ఆధారంగా చేసుకుని జీవనంగా సాగిస్తున్నామో ఆ పుడమి తల్లి బిడ్డ సీతాదేవి ఉంది. అన్ననే నీడలా వెన్నంటే ఉన్న లక్ష్మణస్వామి ఉన్నారు. ప్రత్యక్షంగా శ్రీరామచంద్ర ప్రభు తన గుండెల్లోనే కొలువై ఉన్నారని గుండెను చీల్చి సీతారాముల దర్శనం చేయించిన నమ్మిన బంటు ఆంజనేయ స్వామి ఉన్నారు. వీరిని మించిన అతిథులు మరెవరు ఉంటారు? వీరే ఈరోజు మన సత్సంగ అతిథులని చెప్పి మాస్టర్ గారు ప్రవచనం ప్రారంభించారు. ఆ ప్రవచనం విని పులకించిపోయిన మేఘుడు పరవశంతో గంటసేపు ఏకధాటిగా మరెవరూ కూడా ఆ ప్రసంగానికి ఇంటిలో నుండి బయటకు రాలేనంతగా వర్షం కురిపించాడు. కొన్ని వేల మంది శ్రోతలు వింటున్నట్లుగా మాస్టర్ గారి అద్భుతమైన ప్రవచనం పూర్తయింది. వర్షం కూడా తగ్గింది. ప్రకాష్, వెళ్ళి ప్రసాదం తీసుకునిరా పంచడానికి అని మాస్టర్ గారు అన్నారు. ప్రకాష్ మాత్రం మనసులో ఇప్పుడు మూడు వందల లడ్లు, మూడు వందల అరటి పండ్లు ఎవరికి పంచాలి అనుకుంటూనే తెచ్చిపెట్టాడు. అప్పుడు క్యూలో అందరూ వరుసగా వచ్చి ప్రసాదం తీసుకున్నారు. ప్రసంగం వినడానికి రాని ప్రజలు ప్రసాదం తీసుకోవడానికి వచ్చారని అనుకుంటే మనం పొరపాటు పడినట్లే. మరి ఇక ఎవరు వచ్చారు? నా స్వామి ఉన్నారని నమ్మి మాస్టర్ గారు ప్రవచనం చెప్పారు. మరి ప్రవచనం విని వెళ్ళేటప్పుడు ప్రసాదం తీసుకుని వెళ్ళాలని నమ్మిన బంటు స్వామి హనుమ వానర సైన్యంగా వరుస క్రమంలో వచ్చి లడ్లు అరటిపండ్లు ప్రసాదంగా తీసుకుని వెళ్ళారు. ఇక అప్పుడే వర్షం తగ్గిందని ఇళ్లల్లోని వారు ఒక్కొక్కరుగా రామాలయం వద్దకు రాసాగారు. ప్రసాద వినియోగ కార్యక్రమం పూర్తవగానే ప్రకాష్ మనము వచ్చిన కార్యక్రమం పూర్తయిందని చెప్పి మాస్టర్ గారు బయలుదేరారు. పూజ్యులు చేసే సత్సంగ ప్రవచన కార్యక్రమంలో దేవాది దేవతలు పాల్గొంటారనడానికి ఇది ఒక నిదర్శనంగా తీసుకోవచ్చును. మరొక సందర్భంలో ఒకరోజు మాస్టర్ గారు ప్రకాష్తో రేపు ఉదయం పక్క గ్రామానికి వెళ్ళాలి, ఉదయాన్నే ఆరు గంటలకు సిద్ధంగా ఉండమని చెప్పారు. సరేనని ప్రకాష్ ఉదయాన్నే కారు సిద్ధం చేసి ఆరు గంటలకు మాస్టర్ గారు బస చేసిన ప్రాంతానికి చేరుకున్నారు. మాస్టర్ గారు కారు ఎక్కి బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక అల్పాహారము టీ హోటల్ కనిపించింది. మాస్టర్ గారు డబ్బు ఇచ్చి వెళ్ళి మూడు ప్యాకెట్లు ఇడ్లీలు తీసుకుని రమ్మన్నారు. అక్కడ ప్రక్కన ఉన్న సామాన్ల అంగడికి పంపి నీరు నింపడానికి అనువుగా ఉండే పాత్రను తీసుకుని రమ్మన్నారు. ప్రకాష్ మాస్టారు చెప్పినవన్నీ చేస్తున్నప్పటికీ, నేను మాస్టారు ఇద్దరమే కదా వెళ్తున్నాం, మరొక ఇడ్లీ ప్యాకెట్టు ఎవరికై ఉంటుంది అని మనసులో అనుకున్నాడు. అన్నీ తీసుకుని కారులో పెట్టాడు. మరలా బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక కారును ఆపమన్నారు మాస్టర్ గారు. ఒక ఇడ్లీ ప్యాకెట్టు నీటి పాత్రను తీసుకుని కారు దిగారు. ప్రకాష్ కూడా దిగాడు. చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ సొంగ కార్చుకుంటూ ఈగలతో బాధించబడుతున్న కుష్ఠురోగి వద్దకు వెళ్ళి నీళ్లు ఇడ్లీ ప్యాకెట్ ఇచ్చి వారికి సాష్టాంగ నమస్కారం చేశారు. అతడు మాస్టర్ గారిని దీవించారు. ఇదంతా చూసిన ప్రకాష్ మనసులో, మాస్టర్ గారికి పిచ్చా వెర్రా, ఏదో ముసలి వ్యక్తి ఆకలితో ఉన్నందుకు ఇడ్లీ ప్యాకెట్తో సరిపెట్టుకోకుండా మరల సాష్టాంగ నమస్కారం కూడా చేశారు, ఏమిటో ఈ వెర్రి అని అనుకున్నాడు. ప్రకాష్ మాత్రం కారు వద్దనే ఉన్నాడు. మాస్టర్ గారు తిరిగి వచ్చి పద వెళదాం అన్నారు. ఇద్దరూ బయలుదేరారు. ప్రకాష్ మనస్సులో ఉన్న అనుమానాన్ని ఆపుకోలేక ఆ కుష్ఠిరోగికి సాష్టాంగ నమస్కారం చేశారేమిటి అని అడిగాడు. అంతటా మాస్టర్ గారు, ప్రకాష్, అక్కడ ఉన్నది ఎవరనుకున్నావు? సాక్షాత్తు దత్తస్వామి, అందుకే మరొక ఇడ్లీ ప్యాకెట్టు అదనంగా తీసుకున్నాము అని అన్నారు. నిజాన్ని తెలుసుకున్న ప్రకాష్ నిర్ఘాంతపోయి కారు ఆపి, అయ్యో మాస్టారు, ఎంత పని చేశారు, మీరు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, కనీసం నేను నమస్కారం కూడా చెయ్యలేదు అన్నాడు. నీవు నన్ను అడగలేదు కదా అని మాస్టర్ అన్నారు. కారు వెనక్కి తిప్పుతాను, ఒక్కసారి దర్శనం చేసుకుని వద్దాం అన్నాడు ప్రకాష్. దత్తస్వామి ఎప్పుడో వెళ్ళిపోయారు అని మాస్టర్ అన్నారు. ఒక్కసారి ముందుకు కదిలిన బండి మరల వెనక్కి తిరిగి రాదని నీకు తెలుసు కదా, దత్తస్వామి మరొక రూపంలో అనుగ్రహిస్తారులే అంటూ ముందుకు సాగిపోయారు. అప్పట్లో ప్రకాష్గా ఉన్న వ్యక్తి తర్వాత కాలంలో ప్రకాష్ గారుగా ఎదిగి ప్రస్తుత కాలంలో మనమందరం పిలువబడే ప్రకాష్ స్వామిగా తమకున్న అనుభవాలతో అలనాటి సత్సంగ మధుర క్షణాలను అందరికీ పంచుతున్నారు. అటువంటి సత్సంగంలో పాల్గొనలేకపోయినప్పటికీ అలనాటి సత్సంగ విషయాలను తెలియజేసిన ప్రకాష్ గారికి కృతజ్ఞతలు తెలియజేయగా అంతటా వారు మాస్టారు గారు సేకరించిన మహాత్ములు నడచి చూపిన మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కూడా ఆచరణలో పెట్టినప్పుడే మనం వారికి సమర్పించే నిజమైన కృతజ్ఞతలు అంటూ సెలవు తీసుకుని వెళ్ళారు. ఈ కథలో మనకు చాలా అద్భుతమైన విషయాన్ని తెలియజేసిన యలవర్తి శేఖర్రాజు గారికి మరొక్కసారి మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.